కమేడియన్ పోస్ట్ నుండి హీరో పోస్ట్ కు మారాక Sunil కెరీర్ అధోగతిలా మారింది. ప్రస్తుతం Sunil చేతిలో ఆఫర్లే లేవు. దీంతో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాడని ప్రచారం జరుగుతోంది. కమీడియన్ గా అవకాశాలొచ్చినా చేయకుండా హీరో పాత్రల కోసమే కాచు కూర్చున్నాడట. ఆ మధ్య తెలుగులో Sunil విలన్ గా రాబోతున్నాడని ప్రచారం జరిగింది. లేటర్ అది కన్నడ ఇండస్ట్రీలో అనే క్లారిటీ వచ్చింది. మెగాస్టార్ చిరు కంబ్యాక్ మూవీ అయిన ఖైదీ నంబర్ 150లో కమీడియన్ గా చేయమని చిరు మంచి రోల్ ఆఫర్ చేస్తే డేట్స్ ఖాళీగా లేవని తప్పించుకున్నాడు Sunil. అయితే ఇండస్ట్రీ వర్గాలు చాలా మందే చేతిలో సినిమా ఆఫర్లే లేవు కానీ డేట్స్ ఖాళీగా లేవా అంటూ పెదవి విరుస్తున్నారు. దీంతో Sunil కి తిరిగి కమీడియన్ గా ఎంట్రీ ఇవ్వడం ఇష్టం లేదని, అందుకే ఇలా సీనియర్ హీరోల ఆఫర్లని రిజెక్ట్ చేస్తున్నారంటూ ప్రచారం జరుగుతోంది. ఇక తాజాగా Trivikram Pawan Kalyan కాంబినేషన్ లో రాబోతున్న కొత్త చిత్రంలో Trivikram తన క్లోజ్ ఫ్రెండ్ Sunil కోసం ఓ మంచి కామిక్ రోల్ డిజైన్ చేశాడట. ఈ పాత్రతో Sunil కి మళ్లీ బ్రేక్ వచ్చే అవకాశాలున్నాయని టాక్. బట్ Sunil Trivikram ఆఫర్ ని కూడా కాదన్నాడనే వార్తలు వినిపిస్తున్నాయి. Sunil తన బెస్ట్ ఫ్రెండ్ Trivikram కి కూడా ఎందుకు నో చెప్పాడు? హీరోగా అవకాశాలు కరువైనప్పుడు మెగాస్టార్, పవర్ స్టార్ వంటి హీరోల పక్కన కమేడియన్ గా చేయడానికి Sunil ఎందుకు ఇష్టపడట్లేదని ఫిల్మ్ నగర్ వాసులు గుసగుసలాడుకుంటున్నారు. Sunil కనుక ఇదే తరహా బిహేవియర్ చూయిస్తూ ఉంటే కొన్నాళ్లలో తెరమరుగవడం ఖాయమని కూడా అంటున్నారు.